Welcome to fact check. నేను వైష్ణవి. తలకు దెబ్బ తగిలినా మామూలు కట్టు కట్టుకొని బౌలింగ్ చేసి మరీ ప్రత్యర్థిని ఓడించడానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నించే ఆటగాడు అనిల్ కుంబ్లే. ఆయన పట్టుదల ఆటలోనే కాదు, వ్యక్తిగత జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవడంలోనూ ఉంటుంది. దానికి ఆయన పెళ్లి ఎపిసోడే సాక్ష్యం. అనిల్ కుంబ్లే ప్రేమ, పెళ్లి ఓ సినిమా కథకి ఏమాత్రం తీసిపోకుండా ఉంటాయి. ఇండియాలో అత్యంత విజయవంతమైన స్పిన్నర్గా గుర్తింపు పొందిన కుంబ్లే ప్రేమ పెళ్లి కూడా వార్తల్లోకి నిలిచింది. కర్ణాటకకి చెందిన చేతన రామతీర్థను ఓ ట్రావెల్ ఏజెన్సీలో చూశారు అనిల్ కుంబ్లే. చేతన్ని చూసిన తొలి చూపుల్లోనే కుంబ్లే ప్రేమలో పడ్డాడు. తొలుత స్నేహంగా మొదలైన ఆ పరిచయమే తర్వాత పెళ్లికి దారితీసింది. అయితే అప్పటికే ఆమెకు పెళ్ళయింది, ఒక కుమార్తె కూడా ఉంది. అయితే భర్తతో మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటుంది, పాపని సంరక్షించుకుంటోంది. కుంబ్లే పరిచయమైన తర్వాత 1998లో ఆమె మొదటి భర్తకి విడాకులిచ్చింది. 1999లో కుంబ్లే చేతన వివాహం చేసుకున్నారు. అయితే చేతన మొదటి భర్త తన మాజీ భార్య రెండో పెళ్లి చేసుకున్నందున తన కుమార్తెను తనకి అప్పగించాలని కోర్టులో పిటిషన్ వేశాడు. కానీ చేతన మాత్రం అందుకు ఒప్పుకోలేదు. 1998 నుంచి 2004 దాకా ఈ దంపతులిద్దరూ కోర్టు మెట్లెక్కారు. పెళ్లి తర్వాత కుంబ్లే చేతనలకి ఇద్దరు సంతానం కలిగారు. అయితే వారి పేర్లు మాయా, స్వస్తి. కుంబ్లే తన సంతానంతో పాటు అరుణిని కూడా సొంత బిడ్డలాగానే చూసుకున్నాడు. చివరికి 2004లో కోర్టు అరుణిని చేతనకే అప్పగించింది. వ్యక్తిగత జీవితంలో పలు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కుంబ్లే మాత్రం ఆ ప్రభావాన్ని ఆట మీద పడనీలేదు. టెస్టు క్రికెట్ కెరియర్లో 132 మ్యాచ్లు ఆడిన కుంబ్లే 619 వికెట్లు పడగొట్టాడు. వన్డేలో 337 వికెట్లు తీశాడు. 2012లో క్రికెట్కి వీడ్కోలు చెప్పిన ఈయన ఓ క్రికెట్ సంబంధిత కంపెనీని నిర్వహిస్తున్నాడు. అలాగే కోచ్గా కూడా వ్యవహరించాడు. ఇంకా క్రికెట్నే కెరియర్గా కొనసాగిస్తున్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.